Delhi liquor scam కేసులో నిందితురాలిగా ఉన్న ఎమ్మెల్సీ కవితకు supreme court bail మంజూరు చేసింది. ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే జస్టిస్ విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం విచారించింది. కవిత తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఈడీ, సిబిఐ తరపున ఎస్వి రాజు వాదనలు వినిపించారు. బెయిల్ పిటిషన్పై గంటన్నర పాటు వాదనలు సాగాయి. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం కవితను బెయిల్ మంజూరు చేసింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా చీఫ్ ఎడిటర్ రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, మొత్తానికి కవితకు బెయిల్ మంజూరైంది, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
కవితకి ఎట్టకేలకి supreme court లో బెయిల్ వచ్చింది. మార్చి 15వ తేదీన ఈ సంవత్సరం ఆవిడ్ని అరెస్ట్ చేశారు. ఈడీ అరెస్ట్ చేసింది తొలుత, ఆ తర్వాత ఏప్రిల్లో సిబిఐ కూడా అరెస్ట్ చేసింది. ఇప్పటికీ చాలాసార్లు కింది కోర్టు అంటే ఢిల్లీ హైకోర్టులో kavitha bail అప్లికేషన్ చాలాసార్లు తిరస్కరణ గురైంది. సో ఫైనల్గా supreme court కు వచ్చారు. supreme court లో ఇవాళ కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి సమాచారం నిన్న మొన్న కూడా మనం పత్రికల్లోనూ అన్నిట్లోనూ చూసాము. ఎందుకంటే ఈసారి తప్పనిసరిగా వస్తుంది బెయిల్ అని చెప్పి brs నాయకులు కూడా మాట్లాడుతూ వచ్చారు. దీని వెనుకున్న పొలిటికల్ యాంగిల్ ఒకటి ఉన్నది, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు యాక్చువల్గా బెయిల్ ఏ ప్రాతిపదిక మీద కవితకి ఇచ్చారు, కేసు ఏమిటి అందరికీ తెలుసు. కేసు ఢిల్లీలో ఒక లిక్కర్ కుంభకోణం జరిగింది. అందులో సౌత్ గ్రూప్ అనేటువంటి కంపెనీ ఒక ఒప్పందం చేసుకుంది అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వంతో. వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక ఎక్సైజ్ విధానాన్ని ఆ ప్రభుత్వం రూపొందించింది. అదంతా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా రూపొందించారు. ఈ సౌత్ గ్రూప్లో కీలకమైన వ్యక్తి కల్వకుంట్ల కవిత. ఆవిడ ప్రమేయంతోటే ఈ రూపకల్పన జరిగింది కొత్త పాలసీకి. ఈ కొత్త పాలసీ ఏదైతే ఉందో ఈ పాలసీ అంతా కూడా అక్రమంగా డబ్బు సంపాదించడానికి జరిగింది. ఇందుకోసం కవిత తరఫున ఉన్నటువంటి సౌత్ గ్రూప్ అనేటువంటి కంపెనీ 100 కోట్ల రూపాయలు ఆప్ పార్టీకి ఇచ్చింది, అరవింద్ కేజ్రీవాల్ పార్టీకి. ఈ డబ్బుని ఆనాడు జరుగుతున్నటువంటి పంజాబ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టారు, గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టారు అనేటువంటి ఆరోపణ, ప్రధానంగా గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టారు అని చెప్పారు. దీనికి సంబంధించి మాకు లింక్స్ దొరికినాయి అని చెప్పి ఈడీ కేసు పెట్టింది. ఇది వాస్తవానికి అటు ఢిల్లీలో ఇటు తెలంగాణలో సంబంధం ఉండాలి. కానీ ఎప్పుడైతే ఇందులో మనీ లాండరింగ్ జరిగింది అనేటువంటి ఆరోపణ వచ్చిందో అప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇందులోకి ఎంటర్ అయింది. సో తద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి ఇందులో విచారణ చేసేటువంటి సందర్భం, అవకాశం వచ్చింది. సో ఈడీ ఈ లింకులన్నీ కూడా పెట్టుకొని ఆవిడ్ని 3 సార్లు ప్రశ్నించింది అంతకుముందు.
సమ్మన్స్ ఇచ్చి పిలిపించారు, ప్రశ్నించారు. నాలుగవసారి కవిత వెళ్ళలేదు. ఎందుకంటే ఒక మహిళగా నన్ను ఇన్నిసార్లు పిలవడానికి వీల్లేదు అని చెప్పి ఆవిడ కోర్టుకు వెళ్ళి ఏదో ఆర్డర్ తెచ్చుకున్నాను నేను, కాబట్టి నేను వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి వాదించింది. సో ఆ నాలుగో సమ్మన్స్కి వెళ్ళలేదు. వెళ్ళనప్పుడు ఈడీ తర్వాత వచ్చి మార్చి 15వ తేదీన హైదరాబాద్లో కల్వకుంట్ల కవితని అరెస్ట్ చేశారు ఈ కేసులో. అప్పటి నుంచి ఆవిడ ఢిల్లీలో తిహార్ జైల్లో ఉన్నారు. ఆ తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు 3 సార్లు ఏమో హైకోర్టుకు వెళ్ళినా కూడా అక్కడ రాలేదు. ఫైనల్గా supreme court లో ఇప్పుడు ఈ ఆదేశం వచ్చింది బెయిల్ ఇస్తూ కవితకి. ఏంటి ప్రాతిపదిక? ఇందులో ప్రధానంగా జరిగిన వాదనలు ఏమిటంటే, కల్వకుంట్ల కవిత తరఫున ముకుల్ రోహతగి అనేటువంటి సీనియర్ లాయరు వాదించారు. అటు గవర్నమెంట్ తరఫున అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్గా ఉన్నటువంటి రాజు వాదించారు. రాజు గారి మెయిన్ పాయింట్స్ ఏమిటంటే, ఈవిడ ఫోన్లన్నీ కూడా ఫార్మాట్ చేశారు, ఫోన్లో ఉన్న డేటాని డిలీట్ చేశారు, ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా చేశారు, ఈ అక్రమాలు చేశారు కాబట్టి ఈ అక్రమాలు బయటపడకుండా ఉండేందుకే ఈ విధంగా ఫోన్లు మార్చారు. ఆ మార్చిన ఫోన్లు ఎవరో వాళ్ళ ఇంట్లో పని వాళ్ళకు కూడా ఇచ్చేశారు, అవి వీళ్ళు కొత్త ఫోన్లు పెట్టుకున్నారు, ఆ పాత ఫోన్లన్నీ కూడా ఫార్మాట్ మార్చారు. ఇది ప్రధానంగా ఆయన మాట్లాడింది వాళ్ళ. మరొక వైపున ముకుల్ రోహతగి ఏమన్నారంటే, ఇందులో 100 కోట్ల రూపాయలకు సంబంధించి కవిత గారితో డైరెక్ట్గా ఎటువంటి లింక్ని కూడా ఈడీ ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది. ఇవన్నీ ఆరోపణలే, వాళ్ళు ఒక ఆరోపణ చేస్తున్నారు, మేము ఆరోపణని ఖండిస్తున్నాం, అంతకుమించి ఇందులో ఎటువంటి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ లేదు. ఇక కవిత గారి మీద కేసు ఎట్లా పెట్టారు అంటే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఉంది, వేరే విధంగా లింకులు ఉన్నాయి, వాటిని మేము పట్టుకున్నామని చెప్పి ఈడీ ఆ తర్వాత సిబిఐ కూడా చెప్పింది. వీళ్ళ వాదన ఏమిటంటే, ఒకటి ఆవిడ ఫోన్ని ఫార్మాట్ చేశారు అనేది, రెండవది కో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో సౌత్ గ్రూప్లో వాళ్ళు కవిత గారి పేరు చెప్పారు, మిగతా వాళ్ళు కూడా అరుణ్ పిళ్ళై ఇట్లాంటి వాళ్ళు కూడా సాయిబాబా అని చెప్పి ఒక చార్టెడ్ అకౌంటెంట్, వీళ్ళందరినీ విచారించినప్పుడు వాళ్ళందరూ కూడా కవిత గారి పేరే చెప్పారు. అయితే ఇందులో ఇద్దరు కో అక్యూజ్డ్ కీలకమైన వ్యక్తులు, ఒకళ్ళు అరబిందోకు చెందినటువంటి శరత్చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి గారు అల్లుడు రోహిత్ రెడ్డి యొక్క అన్న, ఆయన కీలకమైన పాత్ర పోషించాడు సౌత్ గ్రూప్లో. ఆయనతో పాటుగా మాగుంట రాఘవరెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కుమారుడు. శ్రీనివాసరెడ్డి గారు మొన్న తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా కూడా ఎన్నికయ్యాడు. గతంలో ఆయన వైసీపీలో ఉండేవాడు. ఆయన కుమారుడు రాఘవరెడ్డి కూడా ఇందులో ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరూ కూడా అప్రూవర్స్గా మారారు ఈ కేసులో. అప్రూవర్స్గా అంటే ఈడీకి అనుకూలంగా వాళ్ళకి మా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలన్నీ మీకు ఇస్తాము, మమ్మల్ని ఎక్యూజ్డ్గా కాకుండా, నిందితులుగా కాకుండా అప్రూవర్గా, సాక్షిగా, ఇందులో ఈ కేసు విచారణలో తోడ్పడే వ్యక్తిగా మమ్మల్ని ట్రీట్ చేయాలని చెప్పి అడిగితే అందుకు ఈడీ, సిబిఐ అంగీకరించినాయి, కోర్టు కూడా అంగీకరించింది. సో వాళ్ళ యొక్క ఎవిడెన్స్ మీద ఆధారపడి, వాళ్ళిచ్చిన సాక్ష్యాల మీద ఆధారపడి ఈ కేసు పెట్టారు అనేది ఒక ప్రధానమైన పాయింట్ అని చెప్పి ఇక్కడ చెప్పారు. ఆర్డర్లో ఏమన్నారు? కవిత గారికి బెయిల్ ఇస్తూ supreme court న్యాయమూర్తులు ఇచ్చిన ఆర్డర్లో క్లియర్గా ఏమన్నారంటే, however it is to be noted that the reliance is on the statements of co-accused who has been granted pardon and made approver. ఆ ఇద్దరు వ్యక్తులు కో అక్యూజ్డ్ సహ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికీ కూడా క్షమాభిక్ష పెట్టి వారిద్దరినీ కూడా అప్రూవర్గా మార్చారు వీళ్ళు. ఆ వాళ్ళు ఇచ్చినటువంటి సాక్ష్యం మీద ఆధారపడే ఈ కేసు కవిత గారి మీద పెట్టారు అనేది ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పారు. తర్వాత ఇంకొక పాయింట్ supreme court ఏం చెప్పిందంటే, we find that the investigation is complete. ఇందులో విచారణ పూర్తి అయిపోయింది, ఛార్జ్ షీట్ కూడా వేశారు, కాబట్టి ఇంకా జైల్లో ఉంచాల్సినటువంటి అవసరం ఉందా అనేది నెక్స్ట్ జడ్జీలు చెప్పింది, ఆర్డర్లో చెప్పారు ఈ మాట. అందుకని as such the custody of the appellant, appellant అంటే ఇక్కడ కవిత గారు, is not necessary for the purposes of investigation. ఇక విచారణ చేయడానికి ఏమీ లేదు, విచారణ చేయడానికి ఆమె అవసరం కూడా లేదు, ఆమె వల్ల ఇబ్బందులు వస్తాయి, ఆవిడ విచారణలో జోక్యం చేసుకుంటారు, ఇబ్బందులు పెడతారు అని కూడా లేదు. Appellant is behind the bars for the last 5 months, 5 నెలలుగా ఆవిడ జైల్లో ఉన్నారు. అంతేకాకుండా ఈ కేసులో మరొక నిందితుడైనటువంటి మనీష్ సిసోడియాకి ఆల్రెడీ ఈ కేసులో బెయిల్ వచ్చింది, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి అని చెప్పి ఏదైతే ముకుల్ రోహతగి వాదించారో దాన్ని కూడా supreme court పరిగణలోకి తీసుకుంది. తర్వాత ఇంకొక మాట ఏం చెప్పారంటే, the proviso permits certain category of accused including women to be released on bail without the twin requirement under section 45 to be satisfied. మహిళలకి ప్రత్యేకమైన అవకాశం ఉంది బెయిల్ మీద త్వరగా రిలీజ్ కావడానికి, అది చట్టంలోనే ఉంది అని చెప్పి ముకుల్ రోహతగి వాదించారు supreme court లో. దాని మీద అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్ రాజు ఏమన్నారంటే, మహిళ అయినంత మాత్రాన రిలీజ్ చేయకూడదు, ఆవిడ ఎమ్మెల్సీగా ఉన్నారు, గతంలో ఎంపీగా ఉన్నారు, ఆమె తండ్రి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, కాబట్టి ఆవిడ సాధారణమైన మహిళ కాదు, ఆవిడ చాలా పవర్ఫుల్ మహిళ, కాబట్టి ఆవిడకి ఇది వర్తించదు అని చెప్పి అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్ రాజు వాదించారు. అయితే కవిత లాయరు ముకుల్ రోహతగి మాత్రం మహిళగా కూడా ఆవిడకి ఈ కన్సిడరేషన్ ఉన్నది, దాన్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి వాదించారు. ఆ మాటని కూడా మరి న్యాయమూర్తులు పరిగణలోకి తీసుకున్నారు. తీసుకొని క్లియర్గా రాశారు. అది ఈ ప్రొవిజన్ ప్రకారం it permits certain category of accused including women, మహిళలు మరి కొందరు కేటగిరీ ఉన్నారన్నమాట, ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళని బెయిల్ మీద రిలీజ్ చేయవచ్చు అని. ఇక్కడ ఇంకొక మాట ఏమన్నారంటే, ఢిల్లీ హైకోర్టు ఈ మహిళ కాబట్టి రిలీజ్ చేయాలనే దానికి కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలను తిరస్కరిస్తూ supreme court ఏమన్నదంటే, ఇప్పుడు ఆ మహిళ పవర్ఫుల్ కాబట్టి, ఆవిడ ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఎంపీనో కాబట్టి ఆవిడ రిలీజ్, ఆవిడకి బెయిల్ ఇవ్వడానికి వీలు లేదు అనేటువంటి ఇంకొక ఎక్స్ట్రీమ్ వ్యూకి వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు. ఆవిడ మహిళ కాబట్టి కొంతవరకు కన్సిడరేషన్ ఉండాలి. ఆవిడ త్వరగా రిలీజ్ చేయడానికి ఉన్నటువంటి కేటగిరీస్లో మహిళలు కూడా ఉన్నారు అనేది చట్టంలో చెప్తుంటే దానికి వాదనగా, దానికి వ్యతిరేకంగా ఈవిడ చాలా శక్తివంతమైన మహిళ, ఈవిడ రాజకీయంగా చాలా శక్తివంతమైంది కాబట్టి ఈవిడని మామూలు మహిళగా పరిగణించడానికి వీల్లేదు కాబట్టి బెయిల్ ఇవ్వకూడదు అని వాదన చేయటం కూడా కరెక్ట్ కాదు అని supreme court స్పష్టంగా చెప్పింది. ఇక్కడ సింగిల్ జడ్జ్ అంటే హైకోర్టులో single judge totally misapplies the rationale in Soumya Chaurasia అనే మరో కేసులో the court therefore puts a caution that the courts while deciding such matters should exercise discretion judicially, జాగ్రత్తగా ఇటువంటి కేసుల్లో వ్యవహరించాలి అని చెప్పారు. కోర్టు డస్ not say, అంటే supreme court వారు ఎప్పుడు చెప్పలేదు, does not say that merely because women is highly educated or an MLA should be denied the benefit అన్నారు. ఇది కీలకమైన పాయింట్. జస్ట్ because ఒక మహిళ ఎమ్మెల్యే కాబట్టి, ఎమ్మెల్సీ కాబట్టి, బాగా చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆవిడకి మీరు బెయిల్ ఇవ్వడానికి బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈ కోర్టు భావన కాదు. కాబట్టి ఆ బేసిస్ మీద మీరు అట్లా చెప్పకూడదు, మాట్లాడకూడదు అన్నారు. సో ఈ విధంగా ఈ ప్రాతిపదిక మీద supreme court ఇప్పుడు కవితకి దాదాపు 5 నెలల 20 రోజుల తర్వాత మార్చి 15న ఆవిడ్ని అరెస్ట్ చేశారు 2024 సంవత్సరంలో. మరి ఇవాళ ఆగస్టు 27వ తేదీ, అంటే 5 నెలల పైన దాదాపు 12 రోజులు అయింది. ఇంతకాలం పాటు జైల్లో ఉన్నది. ఇటీవల కాలంలో తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఈ స్థాయి నాయకురాలు, ఇంత సీనియర్ రాజకీయ నాయకురాలు, గతంలో ఎంపీగా ఉండి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవితలాగా మరెవరూ కూడా ఢిల్లీలో జైల్లో లేరు. బహుశా ఢిల్లీలో మరి తెలుగు రాష్ట్రాల నుంచి ఇటువంటి స్కామ్లో, ఇటువంటి కేసులో ఇంతకాలం పాటు జైల్లో ఉన్న వ్యక్తి కల్వకుంట్ల కవితే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈడీ కేసులో ఉన్నప్పటికీ జైల్లో, ఈడీ సిబిఐ కేసులో ఒకటి అది చాలా కాలమైంది, 2011లో జరిగింది ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు. ఆ తర్వాత రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత తొలి వ్యక్తి ఆవిడ. ఇక ఇందులో ఉన్న పొలిటికల్ యాంగిల్ ఏమిటి, ఇది చాలా ఇంపార్టెంట్ యాంగిల్. పొలిటికల్ యాంగిల్ ఏమిటంటే గత 2-3 రోజులుగా ఒకటి ప్రచారం జరుగుతోంది, బీజేపీ తోటి ఒక అవగాహనకి brs వచ్చింది. ఆ నేపథ్యంలో ఆ అంగీకారం మేరకు కల్వకుంట్ల కవితకి ఈసారి తప్పకుండా supreme court లో బెయిల్ రాబోతోంది అని.
ఇది ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నారంటే, ఒకటి brs నాయకులు brs పార్టీలోనే ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు జరిగినాయి. అందువల్లనే ఇవాళ ఆ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరూ కూడా ఢిల్లీ వెళ్ళారు. అపార్ట్ ఫ్రమ్ kavitha గారి హస్బెండ్ కాకుండా వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఢిల్లీ చేరుకున్నారు, పెద్ద ఎత్తున నాయకులు చేరుకున్నారు. ఇదంతా కూడా ముందుగా తెలుసు కాబట్టే ఇంత ఏర్పాట్లు చేసుకున్నారు అనేది ఒక ఆరోపణ. ఇది ఒక గాసిప్, ఎంతవరకు వాస్తవమో తెలియదు. దీనికి కారణం ఏమిటంటే బీజేపీతో కుదిరిన అవగాహన మేరకు ఖచ్చితంగా ఇవాళ supreme court లో బెయిల్ రాబోతోంది. ఈ మాట అంటే సహజంగానే supreme court అంత తేలిగ్గా బీజేపీతో అవగాహన వచ్చినంత మాత్రాన బెయిల్ ఇస్తుందా అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. అయితే ఇవాళ ఈ రకంగా బెయిల్ రావడం గురించి congress పార్టీ తరఫున కూడా చాలా ట్వీట్స్ ఇట్లాంటివి సమాచారం బయటకు లీక్ అయింది. అందులో ఏమిటి, ఇవాళ బెయిల్ రాబోతోంది, ఎందుకంటే బీఆర్ఎస్కి బీజేపీకి మరి అన్అఫీషియల్గా పొత్తు కుదిరింది, లోపాయకారిగా పొత్తు కుదిరింది, దానివల్ల ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు వస్తుంది. పెద్ద ఎత్తున kavitha ఈ బెయిల్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఊరేగింపుగా ఢిల్లీ నుంచి తీసుకొస్తారు హైదరాబాద్కి. ఇదంతా కూడా brs బీజేపీ మధ్య లోపాయకారి ఒప్పందంలో భాగంగానే జరిగింది అనే మాటని congress పార్టీ వైపు నుంచి కొంత ప్రచారం చేయడానికి గత 2-3 రోజులుగా కూడా ప్రయత్నం జరిగింది. అంటే వాళ్ళకు కూడా కొంత ఐడియా ఉన్నది దీని గురించి అని అర్థమవుతుంది. అయితే ఇందులో ఉన్న వాస్తవాలు ఏమిటి, నిజంగానే brs పార్టీ బీజేపీ ఒక లోపాయకారి ఒప్పందం ఉండటం వల్లనే ఆవిడికి ఈ విధంగా బెయిల్ వచ్చిందా లేదా అనే విషయాన్ని ఎవరైనా చెప్పడం కష్టం. కానీ ఇవాళ ఈ బెయిల్ రావడం వల్ల నిజంగానే బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఏదో ఒప్పందం కుదిరింది. కేసీఆర్ ఈ విషయంలో ఒక అడుగు తగ్గారు. ఎందుకంటే కూతురు ఇంతకాలం పాటు జైల్లో ఉండటం వల్ల మరి పొలిటికల్ పార్టీగానే కాకుండా ఒక ఫ్యామిలీగా, కుటుంబంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు సహజంగానే. ఇంతకాలం పాటు మరి 5-6 నెలలు జైల్లో ఉంది, ఆవిడ ఆరోగ్యం కూడా కొంత దెబ్బతింది, హాస్పిటల్ కూడా నిన్న మొన్న కూడా ఆవిడ వెళ్ళారు. ఈ నేపథ్యంలో సహజంగానే అదొక ఫ్యామిలీ ఇష్యూ కూడా, not only political issue. అందువల్ల కొంత కాంప్రమైజ్ అయ్యి కేసీఆర్ ఒక అడుగు తగ్గి బీజేపీతో ఈ రకమైన ఒప్పందం కుదుర్చుకున్నారు. కొంతకాలం కిందట ktr, హరీష్ రావు ఢిల్లీ వెళ్ళిన మాట వాస్తవం. అక్కడ మరి అమిత్ షా లేకపోతే నరేంద్ర మోడీ లాంటి పెద్దవాళ్ళతో మాట్లాడలేదు, కానీ మధ్యవర్తులతో మాట్లాడారు అనేటువంటి వార్తలు గుప్పమన్నాయి. దాని మీద రేవంత్ రెడ్డి గారు కూడా చాలా మాట్లాడాడు, పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి దీనికి సంబంధించి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఒక లోపాయకారి ఒప్పందం కుదిరింది, ఆ మేరకే కల్వకుంట్ల kavithaకి విముక్తి లభించింది అని చెప్పి ఒక మెసేజ్ జనంలోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటి నుంచి రాజకీయాలు ఎట్లా మారబోతున్నాయి తెలంగాణలో అనేది కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిజంగానే ఇటువంటి లోపాయకారి ఒప్పందం ఉంటే బీజేపీ brs మధ్య ఆ అవగాహన మేరకు congress పార్టీని, congress ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి రెండు పార్టీలు కలిసి ట్రై చేయాల్సి ఉంటుంది. రెండు పార్టీలు కలిసి ఏ మేరకు పనిచేస్తాయి ముందు ముందు.
అనే దాన్ని బట్టి ఈ వచ్చినటువంటి ఈ ఏదైతే మెసేజ్ ఇప్పుడు జనం అర్థం చేసుకుంటున్నారో బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య లోపాయికారి ఒప్పందం ఉన్నది అనేది అది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ కోణంలో మరి ఆ తీరులో రాజకీయాలు నడవబోతున్నాయా తెలంగాణలో? brs ఇప్పుడు బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తుందా అనే దాన్ని బట్టి ఇప్పుడు ఏదైతే ఈ స్పెక్యులేషన్ ఉందో బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య లోపాయికారి ఒప్పందం మూలంగానే కవితకి ఇన్నాళ్ల తర్వాత ఈ బెయిల్ వచ్చింది అనే మాట జనులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, రాజకీయ పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి తెలంగాణలో అనేది ఇప్పుడే చెప్పలేం. కానీ ఖచ్చితంగా ఇది కనుక జరిగి ఉంటే, ఈ రకమైన లోపాయికారి ఒప్పందంతో కనుక ఈ పరిణామం జరిగి ఉంటే ఖచ్చితంగా ముందు ముందు రాజకీయ పరిణామాలు చాలా ఆసక్తికరంగా మారబోతున్నాయి తెలంగాణలో.
ఓకే, అంటే ఇప్పుడు మద్యం కుంభకోణం విషయంలో ఆల్రెడీ కవితకి బెయిల్ మంజూరైంది. ఇన్ని రోజులు 5 months Tihar జైల్లో ఉన్న కవితకి ఎట్టకేలకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. అయితే మిగతా వారి పరిస్థితి ఏంటి? కేజ్రీవాల్ అవ్వచ్చు, మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు రాఘవారెడ్డి అవ్వచ్చు, అలాగే శ్రీనివాసరెడ్డి, అలాగే అరుణ్ పిల్లై, శరత్ చంద్రారెడ్డి, ఇలా చాలా మంది నిందితులు ఈ కేసులో ఉన్నారు కదా. మరి వీరందరికీ బెయిల్ పిటిషన్ ద్వారా ఎలా ఏం జరగబోతుందంటారు? ఈ కేసులో చాలా మంది ఇప్పటికే ఉన్నారు. సో ఇప్పుడు తదుపరి ఏం జరగబోతుందంటారు? కేసు బెయిల్ కవితపై అంటే బెయిల్ అంశం ఎలాంటి ప్రభావం చూపుతుందంటారు?
ఇందులో చాలామంది ఇప్పటికే రిలీజ్ అయిపోయారు. యాక్చువల్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది మెయిన్ సంజయ్ సింగ్ అలాగే సిసోదియా ఇద్దరికీ కూడా బెయిల్ వచ్చింది. కేజ్రీవాల్ ఒక్కడే ఇప్పుడు ఉన్నాడు. కేజ్రీవాల్ చాలా లేట్గా అరెస్ట్ అయ్యాడు. ఆయన వీళ్ళందరూ అరెస్ట్ అయిన తర్వాత అయ్యాడు చివరిగా. ఆయనది ఇంకా నడుస్తోంది. ఆయనది కూడా ఇవాళ యాక్చువల్గా బెయిల్ హియరింగ్ ఉన్నది supreme court లో. ఏమవుతుందో చూడాలి, మళ్ళీ రిజెక్ట్ చేస్తారా ఏమిటి అనేది తెలియదు. మిగతా వాళ్ళందరికీ కూడా దాదాపుగా బెయిల్ వచ్చింది కాబట్టి ఈవెన్ కేజ్రీవాల్ కూడా త్వరలో బెయిల్ రావచ్చు అనేది ఒక అంశం. ఇప్పుడు కవితకి బెయిల్ వచ్చింది కాబట్టి సహజంగానే దాని యొక్క ప్రభావం ఉంటుంది. అందువల్ల కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయ్యేటువంటి రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకసారి వీళ్ళందరూ కూడా జైలు నుంచి బయటకు వస్తే ఈ కేసు గతంలో అలాగా అంత వేడిగా ముందుకు సాగే అవకాశం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఛార్జ్షీట్ ఫైల్ చేశారు, కోర్టులో హీరింగ్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి ఆ తర్వాత ఇంక ఎటువంటి అరెస్టులు ఉండేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఒక్క అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ ఒకటే ఇప్పుడు ఈ కేసులో మిగిలి ఉన్నది. అదొకటే ఆసక్తికరమైన అంశం, ఆయనకి ఎప్పుడు బెయిల్ వస్తుంది అనేది. కానీ కల్వకుంట్ల కవిత కూడా ఇప్పుడు బెయిల్ రావడం వల్ల అరవింద్ కేజ్రీవాల్కు కూడా త్వరలో బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే, మరి ఈడీ సిబిఐ రెండు కేసుల్లో అరెస్ట్ అయ్యి బెయిల్ రావడం జరిగింది. అంటే ప్రతిపక్షాలకు ఒక ఆయుధం దొరికినట్టేనా రాజకీయంగా ఈ కేసుకు సంబంధించి ఇష్యూ అయినప్పటికీ?
ప్రతిపక్షాల కంటే ఎక్కడ ప్రతిపక్షాలకి, తెలంగాణలో ప్రతిపక్షాలకి అంటే congress పార్టీ ఆల్రెడీ ఇప్పటికే బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య లోపాయకారి ఒప్పందం ఉందని ఆరోపిస్తున్నారు. ఇది దానికి రుజువు అని చెప్పి మళ్ళీ మాట్లాడతారు. దాని గురించి సహజంగానే పొలిటికల్గా దాని నుంచి రాజకీయంగా కొంత లబ్ధి పొందడానికి ట్రై చేస్తారు ఆ రకమైన ప్రచారం చేయడం ద్వారా. దాన్ని brs పార్టీ ఎదుర్కోవాల్సి ఉంటుంది, బీజేపీ కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి దాని యొక్క రాజకీయ ప్రభావం అనేది తెలంగాణలోనే చూస్తాం. అది ఢిల్లీలో పెద్దగా ఏమి ఉండదు. ఖచ్చితంగా తెలంగాణలో ఇంతకుముందు నేను చెప్పినట్టు దీని యొక్క పరిణామాలు ముందు ముందు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే congress పార్టీ దీన్ని అవకాశంగా తీసుకొని brs బీజేపీ ఒక్కటే అనేటువంటి ఒక ఇమేజ్ని క్రియేట్ చేయడానికి ఇంకా బలంగా ప్రయత్నిస్తుంది. దానికోసం ఇది ఉదాహరణగా చూపిస్తుంది దీన్ని. అదే సమయంలో brs ఇంకా అగ్రెసివ్గా ఇప్పుడు congress పార్టీ మీద పోరాడేటువంటి అవకాశం ఉంటుంది. బీజేపీ ఈ మధ్యకాలంలో కొంత తగ్గింది వాయిస్, బీఆర్ఎస్ఏ ఈ మధ్య చాలా దుడుగ్గా వ్యవహరిస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద అటాక్ చేయడంలో, దాడి చేయడంలో. దాన్ని ఇంకా పెంచుతారు. ఇప్పుడు kavitha కూడా రిలీజ్ అయింది కాబట్టి ఇంకొంచెం మోరల్ కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది brs పార్టీకి. అందువల్ల ఇంకా మరి గొంతు పెంచే అవకాశం ఉంది. ఇంకా ktr కానివ్వండి, హరీష్ రావు కానివ్వండి, ఇతర brs నాయకులు కానివ్వండి, ఇంకా పెద్ద ఎత్తున ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీద దాడి ఖచ్చితంగా మొదలు పెడతారు. ఇప్పుడు ఆల్రెడీ మొదలుపెట్టారు, దాన్ని ఇంకా స్టెపప్ చేస్తారు ఇంకా. కాబట్టి ఒక రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేయడానికి ఇప్పుడు brs సన్నద్ధమవుతుంది అని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
Okay sir, thank you.